హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 18వ తేదీ మూడో నెల అంటే మార్చ్ 2025 సంవత్సరం అండి. మరి ఈరోజు మంగళవారం. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజు రేటు కొన్ని చోట్ల అయితే మార్కెట్లో పెరగడం జరిగింది. కొన్ని చోట్ల అయితే యావరేజ్ నిన్నటి రేట్లు అయితే వెళ్ళడం జరిగింది. ఆ మార్కెట్ ఏంటి ఏంటి అని ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఈరోజు ఏ ఏ రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నామంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, జమ్మూ కాశ్మీర్ యొక్క రాష్ట్రాల చీనీ ధరలు అయితే ఈ వీడియోలో తెలుసుకోనున్నామండి. మరి తెలంగాణ, కలకత్తా వాటి ధరలు అయితే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చాకైతే మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి లేట్ చేయకుండా వీడియో చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్లో అయితే నిన్నటితో పోలిస్తే రేట్ ఈరోజు చాలా వరకు పెరిగిందండి. నిన్నటి రోజు అయితే 40,000 నుంచి మొదలై సూపర్ టాప్ అయితే 60,000 మాత్రమే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు క్వాలిటీ ఉన్న కాయలు కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే 50,000 లోపు వెళ్ళడం జరిగింది. క్వాలిటీ బట్టి అయితే రేట్లు ఈరోజు పెరగడం జరిగింది. మరి 50 నుంచి 60 మధ్య కొన్ని, 60 నుంచి 70,000 మధ్య కొన్ని అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఒక 20,000 రూపాయలు అయితే సూపర్ టాప్ ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా కేరళలో ఏ విధంగా వెళ్ళాయంటే నిన్నటి రోజున అయితే 40,000 నుంచి 55,000 వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో అయితే పెద్దగా మార్పులు ఏమీ లేదండి. ఏదో 1000 2000 మార్పులు మాత్రమే వెళ్ళడం జరిగింది. 40 నుంచి 50,000 మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ 55,000 రూపాయలు అయితే ఈరోజు కూడా వెళ్ళడం జరిగింది. మరి కర్ణాటక మార్కెట్లోని బెంగళూరు రాష్ట్రంలో ఏ విధంగా వెళ్ళాయంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే 20,000 నుంచి 30,000 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉన్న కాయలు వచ్చేసి 35,000 నుంచి 45,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అండ్ టాప్ వచ్చేసి 50,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది కర్ణాటక మార్కెట్లోని బెంగళూరులో. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఏ విధంగా నిన్నటితో పోలిస్తే ఈరోజు రేటు పెరిగిందా తగ్గిందంటే కొద్ది మేర తగ్గిందండి. చాలా వరకు అయితే మనకు ఎక్కువగా తగ్గలేదు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే 6,000 నుంచి కాయలు మొదలయ్యాయండి. 6,000 నుంచి అంటే మనం కొద్దిగా వాటర్ వచ్చిన చెట్ల నుంచి పీకొచ్చినవి, మరి పూర్తి గజ్జి మంగు మరియు చెట్టు కింద రాలినవి అలాంటి కాయలు అయితే 6-7 వేలు 10,000 దాకా వెళ్ళడం జరిగింది అలాంటివి. మరి క్వాలిటీ ఉన్న కాయలు వచ్చేసి 20,000 నుంచి అయితే మొదలయ్యాయండి. కాయ క్వాలిటీని బట్టి అయితే 20,000 ప్లస్ అయితే ప్రతి ఒక్కటి వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 25 నుంచి 26.5 అంటే 26,500 మధ్య అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మనకేదైనా అప్డేట్ ఇంకా వచ్చినట్లయితే మనం కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మీ మార్కెట్లో అంటే మీ తోటల్లో కానీ మీకు దగ్గరలో ఉన్న మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయో కామెంట్ చేయగలరు. మరి అదేవిధంగా తోటల్లో ఏ విధంగా వెళ్తున్నాయంటే నిన్నటి రోజున చాలామంది రైతులు మనకైతే కామెంట్ చేయడం జరిగింది. 30,000, 32,000, 34,000 ఆ విధంగా అయితే వెళ్తున్నాయండి అనంతపురం జిల్లాలో ధరలు అయితే. మరి పులివెందుల, నెల్లూరు, కర్నూలు ఏ విధంగా వెళ్తున్నాయో మనం నెక్స్ట్ ఒక 4-5 రోజుల నుంచి మీకు అప్డేట్ ఇస్తానని చెప్పడం జరుగుతుంది.